రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేపాటికి బ్యాడిగ మిరప మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు మంగళవారం తేదీ చూసుకునేపాటికి 12వ తారీఖు 11వ నెల నవంబర్ 2024వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మిర్చి ధరలు వచ్చేసి మనకు గణనీయంగా తగ్గడం జరిగింది. నిన్న 30,000 బస్తాలు అయితే టెండర్ వేయడం జరిగింది. అలాగే కొత్త కూడా రావడం జరిగిందనమాట. అలాగే ఈరోజు కూడా 24,000 బస్తాలకైతే టెండర్ వేయడం జరిగిందనమాట. వాటి రేట్ల గురించి అయితే వివరిస్తాను, స్కిప్ చేయకోకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు డబ్బీ వచ్చేపాటికి 26,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే టాప్గా 24,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే 20,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇంకా 2043 లావు రకాల్లో మంచి రేట్ అయితే 14,500 అయితే వెళ్ళడం జరిగింది 2043. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే 14,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక రవి కంపెనీది 6263 చూసుకున్నట్లయితే 13,500, ఎలైట్ 466 చూసుకున్నట్లయితే 13,400 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది ఈరోజు వచ్చేపాటికి. ఇక 5531 చూసుకున్నట్లయితే 11,500, 273 చూసుకున్నట్లయితే ఈరోజు హైయెస్ట్గా 11,200. ఇక గుంటూరు రకం చూసుకున్నట్లయితే 13,200. ఇక తేజ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 13,400 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇవన్నీ పోయిన రేట్సే, అంటే హైయెస్ట్ రేట్ అనమాట, హై క్వాలిటీవి. ఇక మిగతా రకాలు చూసుకుందాం. 355 బ్యాడ్ చూసుకున్నట్లయితే 10,500. ఇక త్రిమూర్తి 411 చూసుకున్నట్లయితే 9,500. ఇక లాలీ చూసుకున్నట్లయితే 9,200. ఇక 341 చూసుకున్నట్లయితే ఈరోజు 9,500. 10081 చూసుకున్నట్లయితే 9,500. సూపర్ 10 చూసుకున్నట్లయితే ఈరోజు 10,400. ఇక సెకండ్ రకాలు చూసుకుందామండి. ఇక సెకండ్ రకాలు డబ్బీ సెకండ్ రకాలు నుంచి మీడియం రకాలు మాట్లాడుకుందాము. మీడియం వచ్చేసి 15 నుంచి 18,000 లోపల అయితే పోతున్నాయి. సెకండ్ రకాలు వచ్చేసి డబ్బీ 10 నుంచి 14 లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి మీడియం రకాలు వచ్చేసి 14,000 కాటి నుంచి 17,000 18,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మీడియం రకాలు వచ్చేసి ఈ రేట్స్ పోతున్నాయి. సెకండ్ రకాలు వచ్చేసి 9 నుంచి 14,000 లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక డబుల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే మీడియాలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 16,500 టాప్ అని చెప్పుకోవచ్చు, 12,500 నుంచి. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 6 నుంచి 12,500 లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక 2043 మీడియాలు చూసుకున్నట్లయితే ఈరోజు 9.5 నుంచి 12.5 వరకు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట మీడియాలు. దీంట్లో బెస్ట్లు వచ్చేసి 14,000.
ఇంకా సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 2043 6 నుంచి 8 వేలు అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. సర్పన్ 102 కానీ, 6263 కానీ, ఎలైట్ 4666 కానీ ఇవి మీడియాలో వచ్చేసి 6 నుంచి 9.5 వేల లోపల అయితే బెస్ట్గా రన్నింగ్ అనమాట. బెస్ట్ రకాలు వచ్చేసి 11 నుంచి 13.5 వేలు అని టాప్ చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా 5531 చూసుకున్నారు. 5531 ఈరోజు వచ్చేపాటికి హైయెస్ట్ వచ్చేసి బెస్ట్ రకాలు 11.5 వేలు చెప్పుకున్నాము ఇందాకనే. అలాగే ఈ దీంట్లో వచ్చేసి మనకు సెకండ్ రకాలు వచ్చేసి 4 నుంచి 6 వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది. కాస్త 2043 కంటే 5531కే కాస్త ఇంక్రీజ్ అవుతున్నాయి. ఎందుకంటే పర్లేదు, మార్కెట్ మార్కెట్కి తగ్గటం లేదు, స్టడీగా అయితే నిలబడింది మార్కెట్. ఇక 273 మీడియాలు చూసుకున్నట్లయితే ఈరోజు 6 నుంచి 8 వేలు అని చెప్పుకోవచ్చు మీడియం రకాలు. సెకండ్ రకాలు 3 నుంచి 5.5 వేలు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక 355, 341, 10801 ఈ మూడు రకాలు చూసుకున్నట్లయితే మీడియాలో 8.5 వేలు టాపు, సెకండ్ రకాలు 6 వేల లోపల అయితే వెళ్తున్నాయి అనమాట. ఇక తేజ తాలు తేజ మాట్లాడుకుందాం. తేజ వచ్చేసి తేజ గుంటూరు ఒకటే రేట్లో పోతున్నాయి. తేజ హైయెస్ట్ వచ్చేసి 13.5 వేలు. ఇక ఈ గుంటూరు వచ్చేసి 13,400 అయితే టాప్గా వెళ్ళినాయి అనమాట. ఇవి మనకు మీడియాలో వచ్చేసి 10,000 వరకు అయితే పోయినాయి అనమాట బెస్ట్. ఇంకా మామూలు చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు 4 నుంచి 8 వేల లోపల అయితే వెళ్తున్నాయి అనమాట. ఇంకా తాలు చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ తాలు వచ్చేసి 3,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కడ్డీ తాలు వచ్చేసి 3.5 వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక డబల్ డి తాలు చూసుకున్నట్లయితే ఈరోజు 3,200. ఇంకా 2043, సర్పన్ 102, ఎలైట్ 466 ఇవి చూసుకున్నట్లయితే ఈ రకాల తాలు 1,800, 2,000 వరకు అయితే వెళ్ళినాయి అనమాట. ఇక 5531, ఈ 273 ఇవి తాలు కూడా ఎక్కువ వస్తున్నాయి ఈ సంవత్సరం కొత్త తాలు కూడా. ఎందుకంటే చాలా మటుకు తాలకాయ ఉన్నాయి అనమాట. పోయినసారి కంటే ఈసారి ఎక్కువ ఉంది తాలు. ఎందుకంటే వర్షాలు అధికంగా కురవడం ముఖ్యంగా చూసుకున్నట్లయితే మార్కెట్కి తీసుకురావడం జరిగింది. అవి వచ్చేసి 500 కాటి నుంచి 1,500 టాప్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ వీడియోనైతే మీకు నచ్చితే లైక్ చేయండి, subscribe చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది.